Welcome to AP akhilapaksham news. Tirupati rural మండలం శ్రీనివాసపురం పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీనివాసపురం గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు నూతలపాటి దుర్గాప్రసాద్. శ్రీనివాసపురం పంచాయతీ నందు సమస్యలను చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులివర్తి నాని దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలియజేశారు. అలాగే శ్రీనివాసపురం పంచాయతీ సమస్యలకు సంబంధించి అసెంబ్లీలో గలం విప్పిన పులివర్తి నానికి శ్రీనివాసపురం పంచాయతీ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. మహానాడు సభ జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కూటమి పరిపాలన ఉద్దేశించి శ్రీనివాసపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు నూతలపాటి దుర్గాప్రసాద్ ప్రసంగించారు.
శ్రీనివాసపురం గ్రామ కమిటీ అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారికి మరియు నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. శ్రీనివాసపురంలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన సహకారంతో పంచాయతీని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. కడపలో జరిగిన మహానాడు విజయవంతం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి పులివర్తి నాని గారు ఎంతో కృషి చేస్తున్నారు. శ్రీనివాసపురంలో రిజిస్ట్రేషన్ సమస్యను అసెంబ్లీలో గలమెత్తిన మన పులివర్తి నాని గారు, వారికి ధన్యవాదాలు. గత పాలకులు శ్రీనివాసపురంలో అభివృద్ధి చెందిన పార్కుని నాశనం చేశారు. ఈ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందించి అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంది. ప్రజలందరూ ఈ ప్రభుత్వంలో ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారు, జై పులివర్తి నాని గారు. నమస్కారం అండి.